సార్, కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సంవత్సరన్నర కాలంగా ముఖ్యంగా సుజనా చౌదరి గారి పాలన ఎలా ఉంది?
కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా సంవత్సరం 6 నెలలు దాకా వచ్చామండి. గతంలో తలుచుకుంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజా సమస్యల్ని క్షుణ్ణంగా పరిశీలించి ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో ఆ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ, ముఖ్యంగా ఈ పశ్చిమ నియోజకవర్గంలో సుజనా చౌదరి గారు వచ్చిన తర్వాత రాజకీయమే ఒక అభివృద్ధి అనే ఎజెండాతో వెళ్తుంది. గతంలో రాజకీయం అంటే రాజకీయాలు చేసి నాయకుల్ని వాళ్ళని వీళ్ళని రకరకాలుగా హింస చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత ప్రజా సమస్యల్నే మన సమస్యగా భావించి వాటికి పరిష్కారాల మార్గం చూపడంలో ఈ కూటమి ప్రభుత్వం చాలా ముందులో ఉంది.
ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం రోడ్లకి, నీళ్ళకి అభివృద్ధి మీద ఫోకస్ పెడుతున్నారు. మీ ఈ నియోజకవర్గంలో రోడ్ల పరిస్థితి ఎలా ఉంది, నీళ్ల పరిస్థితి ఎలా ఉంది, డ్రైనేజీల పరిస్థితి ఎలా ఉంది?
మా పశ్చిమ నియోజకవర్గం వచ్చేటప్పటికి ప్రతి ఇంటికి కూడా కొండ ప్రాంతాలు కానివ్వండి, లేకపోతే సాధారణ ఏరియాలు కానివ్వండి, నీటి సమస్య గతంలో ఉన్నదానికంటే ఈ మధ్యకాలంలో మళ్ళీ మన సుజనా చౌదరి వచ్చిన తర్వాత ఒక 3 రిజర్వాయర్లు కొత్తగా చేసి వించిపేట కానీ, భవానీపురం కానీ, హౌసింగ్ బోర్డు కానీ కొండ ప్రాంతాల్లో బోస్టర్స్ పెట్టి పాడైపోయినటువంటి పైపుల స్థానంలో కొత్త పైపులు వేసి నీటి సరఫరాలో నాణ్యమైన మంచినీరు అందించడానికి సుజనా చౌదరి గారు ప్రతిసారి కూడా నగరపాలక సంస్థ అధికారులతో మాట్లాడి సమస్యల్ని తెలుసుకోవటానికి కూడా వార్డు లెవెల్లో కూడా సుజనా మిత్ర వాళ్ళని పెట్టి మైక్రో లెవెల్లో విషయాలన్నీ కూడా క్లీనింగ్ కానివ్వండి, నీటి సరఫరా కానివ్వండి, రోడ్లు ఏదైనా డ్యామేజ్ వస్తే వెంటనే తెలియపరిస్తే వాటిని తీసుకెళ్ళి కార్పొరేషన్ వాళ్ళు చెప్తే వాటిని ప్రజలకి ఇబ్బంది లేకుండా కల్వర్ట్లు కానీ వాటిని వెంటనే భర్తీ చేసి సౌకర్యాలు మెరుగుపరచడంలో చాలా టెక్నాలజీగా రూపంలో వెళ్తున్నారు మన సుజనా చౌదరి గారు.
అయితే వైసీపీ వాళ్ళ విమర్శ ఏంటంటే ఆయన కానూరులో ఉంటున్నారు, నియోజకవర్గంలో ఉండట్లేదు అంటున్నారు.
ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అనేది కాదు ముఖ్యం, మనకి సమస్యల్ని, ప్రజా సమస్యల్ని ఎంత సత్వరము ఏ మార్గాల ద్వారా సేకరించి ప్రజలకి మనం చేరువ అవటానికి రకరకాల వింగులు పెట్టారు ప్రజా సమస్యలు తెలుసుకోవటానికి. ఒక ఎమ్మెల్యే వీధి వీధిలో తిరిగినంత మాత్రాన ఏమీ చేయకుండా తిరిగితే ఉపయోగం ఏముంది? ఎక్కడ ఉన్నా కానీ సమస్యలు ప్రతిరోజు కూడా నియోజకవర్గ సమస్యలు తెలుసుకొని సంబంధించిన అధికారులకు కానీ మన నియోజకవర్గంలో పనిచేసే వివిధ విభాగాలు ఏంటి వాళ్ళకి వెంటనే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వాటిని ప్రజలకు సత్వరం చేకూర్చడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అది పెద్ద విమర్శ కూడా కాదు, లేదంటాం.
చివరిగా గత ఎమ్మెల్యే పాలనకి ఇప్పుడున్న ఎమ్మెల్యే పాలనకి డిఫరెన్స్ ఏంటి?
ఎప్పటిదప్పుడే అనుకోవాలి. ఇప్పుడు మాది నో చందా నో దండ. ప్రజలు సుఖంగా ఉన్నారు, వ్యాపారస్తులు సుఖంగా ఉన్నారు. ప్రజలు కూడా ఎక్కడ కూడా పోలీస్ కేసులు పరిగెత్తక్కర్లేదు, ఇంకో దానికి వెళ్ళక్కర్లేదు, వ్యాపారస్తులు ఇంకో రకంగా చూసుకోక్కర్లేదు. ఏదైనా అభివృద్ధి మంత్రంగా ఉన్నాను తప్పితే ప్రజలను దోచుకోవటానికి మాత్రం కాదని నేను చెప్పగలను.
సుజనా చౌదరి గారి పాలనకి 10కి ఎన్ని మార్కులు వేస్తారు?
10కి దగ్గర దగ్గర 7.2 వేయొచ్చండి. ఆయన విజన్తో పనిచేస్తున్నారు, ఆయన కూడా టెక్నాలజీతో పనిచేస్తున్నారు. చాలా అనుభవమైన వ్యక్తి ఆయన. గతంలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్గా చేశారు. అంటే మనం కాన్స్టెంట్ చిన్నది, కానీ ఆయన భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు చూశారు, భారతదేశ ప్రభుత్వం యొక్క పరిపాలన చూశారు. కాబట్టి ఒక విజనరీ సిస్టమ్తో సెంట్రల్ గవర్నమెంట్ తీసుకోవాల్సిన రావాల్సిన ఫండ్స్ కానివ్వండి, రాష్ట్రంలో రావాల్సిన ఫండ్స్ కానీ కూడా క్రోడీకరించుకుంటూ ఇప్పటికే చాలా ప్రాజెక్టులు చేశారు. ముఖ్యంగా ఎర్రకట్టని ఎట్టి పరిస్థితుల్లో కూడా డబుల్ లైన్ చేయాలని చెప్పి ఆయన దీక్షగా ఉన్నారు. జంక్షన్స్లో కూడా ట్రాఫిక్ కంజెషన్స్ లేకుండా ప్రతి జంక్షన్ కూడా అభివృద్ధి చేసి గతం కంటే పాత నగరం కాదు, అభివృద్ధి ఇది కొత్తగా మారిన నగరం అనే చేయాలని ఆయన ఒక డాక్యుమెంట్ తయారు చేస్తున్నారు.